ఇష్టం ఫిల్మ్ సొసైటీలో ప్రధాన బాధ్యతలు వహిస్తున్నటువంటి శ్రీదేవి, రమేష్ గారు రమేష్ గారు అధ్యక్షులు వారి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఈ వివేక పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో తెనాలి కల్చరల్ ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పత్రికా విలేకరుల బృందానికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా బృందానికి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన తెనాలి కల్చరల్ ఫిల్మ్ సొసైటీ మన బొల్లిముంత కృష్ణమాస్టర్ గారి ఆధ్వర్యంలో మరి గత నాలుగున్నర దశాబ్దాలుగా చాలా సక్రమంగా నిర్వహించబడుతోంది. మనందరికీ తెలుసు, తెనాలి ప్రాంత వాసులందరికీ కూడా తెనాలి కల్చరల్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మరి నవంబర్లో బాలల దినోత్సవ సందర్భంగా చిల్డ్రన్స్ ఫిలిమ్స్ని మరి విద్యార్థులకు చూపించడం జరుగుతోంది. అంతేకాకుండా first international film festival, second international film festival, Asian film festival, అలాగే జపాన్ ఫిలిం ఫెస్టివల్ లాంటి అనేక ఫిలిం ఫెస్టివల్స్ని తెనాలి కల్చరల్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఫిలిం సొసైటీ ఉద్దేశం ఏమిటంటే, మన ప్రజలందరికీ కూడా సినిమాలు చూడటం తెలుసు. అయితే సినిమాలని ఎలా చూస్తే బాగుంటుంది, ఎలాంటి సినిమాలు చూస్తే బాగుంటుంది, సినిమాల ద్వారా ఏం నేర్చుకుంటే బాగుంటుంది, అలాగే ప్రజల్లో ఎలాంటి చైతన్యాన్ని కలిగించే సినిమాలు వస్తే బాగుంటుంది అనేటువంటి విషయాలని పది మందికి తెలియజేయాలని, ప్రజల్లో ముఖ్యంగా విద్యార్థుల్లో మంచి చైతన్యాన్ని తీసుకొచ్చి మంచి సినిమాను ప్రోత్సహించాలి. దాని ద్వారా సమాజాన్ని ఒక సరైనటువంటి ఒరవడిలో నడిచేలాగా చూడాలి. ఒక మంచి మార్గ నిర్దేశం మరి రాబోయే జనరేషన్లో జరగాలనే ఉద్దేశంతో ఈ ఫిల్మ్ సొసైటీ అనేక కార్యక్రమాలు చేపట్టింది. దానిలో భాగంగా మరి ఈ నవంబర్లో రేపు నవంబర్ ఐదవ తారీఖున ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం తెనాలి కల్చరల్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో. అదేమిటంటే సాలూరి రాజేశ్వరరావు గారు మన తెలుగు గడ్డ మీద అందరికీ తెలుసు చక్కగా.
సుమారు ఐదు దశాబ్దాల పాటుగా తెలుగు చలనచిత్ర రంగంలో అద్భుతమైనటువంటి సంగీత దర్శకులుగా కొన్ని వందలాది సినిమాలకు సంగీత దర్శకులుగా నిర్వహించి మంచి పాటలని మెలోడీ కింగ్ అనేటువంటి పేరుతో ఆయన అందరూ పిలుచుకుంటారు. ఆయన ద్వారా వచ్చినటువంటి సినిమా పాటలు అజరామరంగా నిలబడిన అందరి మనసులో కూడా. వారు నైన్టీన్ ట్వంటీ టూ పంతొమ్మిది వందల ఇరవై రెండులో వారు జన్మించారు. మరి గత మూడు సంవత్సరాల క్రితం శత జయంతి ఉత్సవాలు కూడా జరిగినాయి. మళ్ళీ ఈ అక్టోబర్లో కూడా ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వర్షం రావడం వల్ల కొంచెం పోస్ట్పోన్ చేసుకుని మేము రేపు ఐదో తారీఖున మరి సాలూరి రాజేశ్వరరావు గారి యొక్క జయంతి ఉత్సవాలని జరపాలి ఘనంగా అని నిర్వ అని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి వారి యొక్క తనయులైనటువంటి అంటే ఎస్ రాజేశ్వరరావు గారి మరి మూడవ అబ్బాయి సాలూరి వాసురావు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక మంచి చక్కటి సంగీత విభావరి ఏర్పాటు చేయాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కాను మరి ఈ తెలుగు చలనచిత్ర రంగంలో మన చక్కటి గాయనిగా, వర్ధమాన గాయనిగా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి సాహితీ చాగంటి సాహితీ అనేటువంటి గాయనిని, అలాగే శ్రీ సౌమ్య శ్రీ సౌమ్య అనేటువంటి గాయని, వీరిరువురు కూడా మరి వాసురావు గారి ఆధ్వర్యంలో తెనాలి తీసుకురావడం, మన కార్యక్రమంలో పాల్గొనేలాగా చేయడం, వారి ద్వారా మంచి పాటలు మన ప్రాంత ప్రజలు వినేటువంటి అవకాశాన్ని కల్పించడం, ముఖ్యంగా సాలూరి రాజేశ్వరరావు గారి సంగీతం సమకూర్చినటువంటి ఆ పాటలు వినేటువంటి ఒక అదృష్టాన్ని మనం కలిగించాలి అనుకున్నాం మేమందరం కూడా. దాంతోపాటుగా పాటుగా మరి గాయకుల్ని గాయనిమణుల్ని ఎంకరేజ్ చేసే విధానం మన తెనాలి పట్టణంలో ఉంది. అలాగే మన తెనాలి కల్చరల్ ఫిలిం సొసైటీకి ఉంది. ఇంత గతంలో కూడా ఎంతోమంది మరి కళాకారులకు తెనాలి రప్పించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి డి రామానాయుడు గారి ఉద్దండులైన వారు కూడా మన తెనాలి ఫిలిం ఫెస్టివల్లో పాల్గొన్నారు. వారితో పాటుగా మరి జయప్రకాష్ రెడ్డి గారు, శకుంతల, అలాగే ఏవిఎస్ గారు, వారితో పాటుగా మరి అనేక మంది సినీ ప్రముఖులు మరి తెనాలి రావడం జరిగింది, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే మరి ఈసారి వచ్చినటువంటి ఈ గాయని మనులకు కూడా మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చాగంటి సాహితీ అనేటువంటి ఆ గాయని మణికి ఒక చక్కటి అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అది సాలూరి రాజేశ్వరరావు గారి యొక్క మెమోరియల్ అవార్డు, అది ఆ పాప ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా గాన కోకిల అనేటువంటి బిరుదును కూడా ఆ పాపకి ఇచ్చి సత్కారం చేసి ఎంకరేజ్ చేసి మరి రాబోయే రోజుల్లో ఇలాంటి గాయనీమణులు కూడా ఉత్సాహం పొంది ప్రేరణ పొంది ముందుకొచ్చేలాగా చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం మేమందరం కూడా. మరి దానికి భాగంగానే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. దయచేసి మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, రేపు ఐదో తారీఖు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున తెనాలి రామకృష్ణ కళా కవి క్షేత్రంలో సాయంత్రం ఐదున్నర గంటల దగ్గర నుంచి సుమారు ఒక త్రీ త్రీ ఫోర్ అవర్స్ అక్కడ సంగీత విభావరి, సినీ సంగీత విభావరి ఏర్పడడం జరిగింది. దీనికి మూలం ఏమిటి అంటే సాలూరి రాజేశ్వరరావు గారి యొక్క జయంతి ఉత్సవాలు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. దీనికి ఎలాంటి రుసుము కూడా పెట్టలేదు. చక్కగా మీరు సాయంత్రం అందరూ కూడా విచ్చేసి ఆ హైదరాబాద్ వచ్చేటువంటి ఆ గాయని గాయకులు ఎవరైతే ఉన్నారో వారి పాటలు విని వాళ్ళని ఎంకరేజ్ చేసి, దాంతోపాటుగా ఈ పాత సంగీత దర్శకులైనటువంటి ఎస్ రాజేశ్వరరావు గారిని తలుచుకుని వారికి నివాళులు అర్పించి, అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా ప్రోత్సహించి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా బొల్లిముంత కృష్ణ గారు, అలాగే మార్కండేయులు గారు తదితర సభ్యులందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని ఎంతో శ్రమించి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రెండు వారాలుగా దీని అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తుఫాన్ అయినప్పటికీ కూడా వీళ్ళు పట్టువదలని విక్రమార్కుల్లాగా ఈ కార్యక్రమం జరగాల్సిందే అనే ఉద్దేశంతో మరి దీన్ని ఏర్పాటు చేశారు. ఇలాంటి నిర్వహణ చేసినందుకు వారందరినీ కూడా ఒకసారి అభినందిస్తూ మరి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి మన తెనాలి యొక్క కీర్తి ప్రతిష్టలు మరో మరోసారి అందరూ గుర్తుంచుకునేలాగా ఎస్ రాజేశ్వరరావు గారి యొక్క అభిమానులు ఇక్కడ ఉన్నారని అందరికీ తెలియజేసేలాగా, ప్రత్యేకించి మా కృష్ణ మాస్టర్ గారి సంగీత దర్శకత్వంలో మన తెనాలి చుట్టుపక్కల ప్రాంతాలు అందరి అన్నింటిలో కూడా ఎంతోమంది మరి గాయని గాయకులు ముందుకు వచ్చారు. నాటకాలు నాటికలు అంటే కూడా సంగీతాన్ని సమకూర్చారు. మరి వారిని వారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం ఆధారంగా, అంటే ఎస్ రాజేశ్వరరావు గారితో నేరుగా వీరి సన్నిహిత సాన్నిహిత్యం ఉంది. వారి చేతుల మీదుగా వీరు చక్కగా ఆయన హార్మోనియం పెట్టిని కూడా బహుకరించిన తీసుకున్నటువంటి బహుమతిగా తీసుకున్నటువంటి అవకాశం మన కృష్ణ మాస్టర్కి వచ్చింది. కాబట్టి మరి వీరిని కూడా మనం ఎంకరేజ్ చేసుకుంటూ మనందరం చక్కగా ఐదో తారీఖు సాయంత్రం ఒక మంచి పాటలు హాయిగా విని, అందులో మెలోడీ కింగ్ ఎస్ రాజేశ్వరరావు గారి పాటలు అంటే అద్భుతంగా ఉంటాయి. అలాంటివన్నీ కూడా మళ్ళీ మధుర స్మృతులుగా మనందరం గుర్తుపెట్టుకుని ఆనందించి సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ thank you very much.
మన కల్చరల్ ఫిలిం సొసైటీ చైర్మన్ గారు వివరంగా చెప్పారు. మరలా మరలా చెప్పాల్సిన ఇది లేదు కాబట్టి వారు చెప్పిన ప్రకారం మనందరం కూడా దీనిలో సభ్యులు కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, చేయాలని కోరుతున్నాం.
సైజ్ పెద్ద కదా.